నమస్తే అండి, నా పేరు ప్రశాంత్ కుమార్. మాది ఒక గవర్నమెంట్ అప్రూవ్డ్ సంస్థ Vysaly detector private limited, Hyderabad అండి. సో ఈరోజు మనం ground water సర్వే చేయడానికి ఇక్కడ వచ్చాము. సో మీరందరూ చాలామంది ఇక్కడ కలిశారు కాబట్టి మీ అందరికీ ఒకటి స్పెషల్గా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సో ఇప్పటివరకు టెక్నాలజీ అంటే మీకు ఎంతవరకు తెలుసో నాకైతే తెలియదు. బట్ టెక్నాలజీ ఎంతవరకు ఉంటుందంటే భూమి లోపట మనము ఏదైతే water కనుక్కుంటామని చెప్పి మీరు మిషన్స్ని పిలుస్తున్నారో, ఈ మిషన్స్ ఏవి డైరెక్ట్గా నీళ్లు కనుక్కోవు, డైరెక్ట్ మెథడ్గా కనుక్కోవు. ఇండైరెక్ట్ మెథడ్ అంటే భూమి లోపటున్న పొరలను మాత్రం కనుక్కోవడానికి మిషన్లు. 1,00,000 రూపాయలు పెట్టినా కోటి రూపాయలు పెట్టుకున్న మిషన్ ఏ ఇంజనీర్ వచ్చినా, కొబ్బరికాయ వచ్చినా, ఏ లెక్క మీ ప్రకారంగా ఎవరు వచ్చినా చూసేది భూమి లోపటున్న ఫ్రాక్చర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో. ఫ్రాక్చర్ అంటాం, అక్విఫైర్ అంటాం, ఫాల్ జోన్ అంటాం, డిస్టర్బెన్స్ జోన్ అంటాం. తెలుగులో మీరు అందరూ అంటే పొరలు, గ్యాప్లు ఎక్కడెక్కడ ఉన్నాయో, రాయి ఎక్కడ మారుతుందో మీరు అనుకుంటారు. సో ఇది కనుక్కోవడానికే ఉంది. సక్సెస్ రేట్ కాడికి వస్తే మనము సక్సెస్ రేట్ మా maximum to maximum 80 to 85% success rate తీసుకురావచ్చు. ఓకే, నేను చెప్పిన దగ్గర లేయర్ వస్తే నేను చేసిన సర్వే సక్సెస్, కానీ ఆ లేయర్లో వచ్చి నీళ్ళు వస్తే మీకు సక్సెస్. ఓకేనా? డిజైన్ చేసిన వాడు ఎంతవరకు చెప్పిండంటే భూమి లోపల గ్యాప్లు ఎక్కడెక్కడ వస్తాయి అనేది కరెక్ట్ కనుక్కోవడానికి వాడు తయారు చేసాడు. ఆ గ్యాప్లు ఎక్కడెక్కడ వస్తాయని మేము చెప్పగలుగుతాం, కానీ ఆ గ్యాప్లు వచ్చి నీళ్ళు రాకపోతే మీకు ఫెయిల్యూర్, బట్ మాకు మాత్రం సక్సెస్. ఓకే, మాకు మాత్రం సక్సెస్, ఎందుకంటే డిజైన్ ప్రకారంగా మేము ఇచ్చాము. సో వాస్తవానికి 100% టార్గెట్ కానీ 100% సక్సెస్ అనేది ఇందులో అయితే ఉండదు. అండ్ 2 ఇంచులు పడతాయా, 3 ఇంచులు పడతాయా, 4 ఇంచులు పడతాయా కూడా ఎప్పుడైతే నువ్వు నీళ్ళే కనుక్కుంటలేవు డైరెక్ట్గా, అప్పుడు ఎన్ని ఇంచులు పడతాయని ఎట్లా చెప్తాం? మాతో చూపించుకోవడం వల్ల ఏమైందంటే మేము మల్టీ ఫ్రాక్చర్స్ ఎక్కడైతే 2-3 లేయర్స్ ఉన్నాయో, లేయర్స్ ఎంత డెప్తులు ఉన్నాయో అని చెప్పడానికి మాత్రం సైంటిఫిక్ ఎవిడెన్స్ అయితే మా దగ్గర ఖచ్చితంగా ఉంటుంది. ఇన్ని ఇంచులు పడతాయని చెప్పి జియోలాజికల్ కండిషన్స్, లోకల్ కండిషన్స్ని బట్టి మాకున్న ఎక్స్పీరియన్స్ తోటి మాకు వచ్చిన డేటాను బట్టి మాత్రం మీకు ఎగ్జాక్ట్గా ఇంత అప్రాక్సిమేట్ అనేది ఒకటి చెప్పగలుగుతాము. కానీ ఆ ఫిగర్ 2 ఇంచులు 3 ఇంచుల ఫిగర్ అనేది మా సిస్టంలో రాదు. మాకు వచ్చిన మ్యాప్లు ఏవైతే ఉంటాయో ఆ మ్యాప్లు బట్టి ఉంటుంది. జనరల్గా ఇప్పుడు ఇది ఒక భూమి అండి, నేను ఇక్కడ ఒక సిగ్నల్ పంపించాను అనుకోండి, ఇలా లోపలికి వెళ్ళేసి సిగ్నల్ మళ్ళీ ఇలా బయటికి వచ్చేస్తుంది. అదే సిగ్నల్ ఇక్కడ పంపించాను అనుకో, ఇక్కడికి పోయి ఆగుతుంది, మళ్ళీ కనెక్ట్ అవుతుంది, మళ్ళీ ఆగుతుంది, మళ్ళీ కనెక్ట్ అవుతుంది. అంటే ఇవి పొరలు అనమాట భూమి లోపల. సో ఈ పొరలను కనుక్కునే వాడికి సిస్టమ్స్. ఈ పొరలో కూడా తడిదనం ఉందనుకోండి, ఆ తడిదనం ఉంటే ఏమవుతుందంటే రెసిస్టెన్స్ ఇంకా లో అవుతుంది. లైక్ ఇప్పుడు మనము ఇంట్లో అర్థింగ్కి నీళ్ళు పోసినప్పుడు ఎట్లా మనకు పవర్ ఎక్కువ అవుతుందో అట్లా ఈ తడి ఉన్న దగ్గర రెసిస్టెన్స్ అనేది ఎక్కువ అవుతుంది. దాన్ని బట్టి మీకు ఇంకొద్ది అక్యురసీ మేము పెంచగలుగుతాం. సో వాస్తవానికి రేపటి నాడు మీ దగ్గరికి ఎవరు సర్వే చేయడానికి వచ్చినా, ఎవరు వచ్చినా ఇది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన <clears throat> మాట ఏంటంటే డైరెక్ట్గా water కనుక్కునే టెక్నాలజీ అనేది లేవు, ఇండైరెక్ట్ మెథడే మనం సైన్స్ చేసేది. ఇప్పటివరకు ప్రపంచం మొత్తంలో ఉన్న టెక్నాలజీ చెప్తున్నాను నేను, ఓన్లీ మేము ఒక్కరేమని కాదు, ప్రపంచంలో ఉన్న టెక్నాలజీ. ఇంకా కొబ్బరికాయలు టెంకాయలు అది ఎవరు పొట్ట తిప్పల కోసం వాళ్ళది మనం ఏం కాదనము, ఎవరు తిప్పలు వాళ్ళది, కూటి కోసం కోటి విద్యలు అన్నట్లు వాళ్ళ తిప్పలు వాళ్ళది. మనం మాత్రం చేసే సైంటిఫిక్ ఎవిడెన్స్ మాత్రం ఇంతే. ఎందుకంటే నేను కొన్ని వందల మంది జియాలజిస్టులకు కానీ కొన్ని వందల మంది వేరే వాళ్ళకి కానీ మిషన్స్ అమ్మేది నేను, వాళ్ళకు ఈ మిషన్స్ ఎట్లా పనిచేస్తాయని మిషన్ల మీద ట్రైనింగ్ ఇచ్చేది కూడా నేనే. మేము ఒక్కరమే తెలంగాణ, ఆంధ్ర అండ్ తెలంగాణ రెండింటికి ఇస్తాం. సో మీకు ఉన్న వాస్తవం అనేది మీరు ఇంతమంది కలిసారు కాబట్టి మీకు అందరికీ ఒకసారి చెప్తున్నాను. దీంట్లో మీకు ఏం డౌట్స్ ఉన్నా మీరు దయచేసి అడగొచ్చు, తప్పులేదు.
వాస్తవం మాత్రం ఇది.
డెప్త్ ఎంతవరకు?
నా మిషన్ తెలిసిపోతుంది డెప్త్. నేను దాదాపు మన దగ్గర ఉన్న మిషన్స్ దాదాపు 1500 1600 ఫీట్ వరకు స్కాన్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఇప్పుడు ఇందాక ఈ వీళ్ళ పొలంలో చూసినాం. సో నాకు 90 ఫీట్ 100 ఫీట్ వరకే బాగుంది, ఆ కింద మొత్తం రాక్ ఉంది.
ఓకే.
ఒక పాయింట్లో మాత్రం 180 ఫీట్ వరకు ఫీజిబిలిటీ జోన్స్ ఉంది, 180 ఫీట్ వరకు. సో అట్లా సో మాకు సిస్టంలో తెలిసిపోతుంది డెప్త్ ఎంత ఉంది. సో ఇప్పుడు సపోజ్ మీరు ఇంతమంది ఉన్నారు, అందరూ బోర్లు వేయించారు అనుకో. సపోజ్ రవి గారు బోర్ వేయించారు, 120 ఫీట్లు వేయించాడు, ఆయనకి డెప్త్ తెలియదు, 120 ఫీట్లు ఇక్కడ ఏం పడలేరా అని చెప్పి వదిలేసాడు. కానీ 130 ఫీట్ల దగ్గర ఉండింటే ఆయన వేసిన పాయింట్ అయితే ఫెయిల్ కాదు, బట్ డెప్త్ తెలియక ఫెయిల్ అయింది అంతే.
అవును. అవును.
ఇట్లా చాలా మంది రైతులకు కూడా కరెక్ట్గా డెప్త్ తెలియక వాళ్ళు ఏదో బోర్లు వేసుకుంటూ పోతున్నారు, కానీ డెప్త్ తెలియదు, ఎగ్జాక్ట్గా అనేది తెలియదు.
ఎంత వేయాలో తెలుస్తుంది.
ఏదో గుడ్డిగా పక్కన 150 వేసింది కదా, మనం 150 వేయాలి పడలేదు, తీసి ఇంకో దగ్గర 150, తీసి 150 చెప్పలేము, 250 దగ్గర ఉంటే. కాబట్టి సో డెప్త్ అనేది ఎగ్జాక్ట్ కరెక్ట్గా ఉంటుంది మా సిస్టమ్స్. సో ఇలా వస్తుంది. ఓకేనా?